హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బానే ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుకి నేను ఇంట్లో వినాయకుడిని పెట్టుకుని 3 డేస్ అవుతుంది.
ఈ
ఇంకా ఈ రోజు అయితే వినాయకుడిని కదిలిస్తాను.
వినాయకుడు
వినాయకుడు ఇంట్లో ఉంటే 2 పూట్ల పూజ చేయాలి, 2 పూట్ల ఏదో ఒక నైవేద్యాలు చేసుకోవాలి. కాబట్టి పిల్లలతో నాకు ఇంతకంటే ఇంకెక్కువ రోజులు పూజించడానికి కుదరదు. 3 డేస్ కంటే ఎక్కువ రోజులైతే ఇప్పటి వరకు పెట్టుకోలేదు.
దు
మనం అనుకుంటాం కానీ ఆయన ముందే డిసైడ్ అయి ఉంటాడు ఎవరి చేత ఎన్ని రోజులు పూజ చేపించుకోవాలి, ఎవరి చేత ఎన్ని రోజులు సేవ చేపించుకోవాలని.
మనం
నాకైతే నేను చేయగలిగినంత వరకే తృప్తి. ఈ రోజైతే వినాయకుడికి ఇష్టమైన రవ్వ లడ్డు నైవేద్యంగా చేసి పెట్టాను.
ఈ
రవ్వ లడ్డు అంటే ఇష్టమని వినాయకుడు మీకు వచ్చి చెప్పాడా కానీ కమెంట్ చేయకండి.
రవ
ఆయన చెప్పలేదు కానీ మా పెద్దవాళ్ళు చెప్పారు. మా పెద్దవాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పుంటారు, వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పుంటారు, వాళ్ళకి దేవుడే వచ్చి చెప్పాడేమో.
వారు
ఇదంటే కలియుగం గానీ అప్పుడు సత్యయుగం కదా, అప్పుడు దేవుళ్ళు కనిపించేవాళ్ళు కదా. దేవుడి గురించి పెద్దవాళ్ళు ఏదైనా ఒక మాట చెప్తే నేను దాన్ని నమ్ముతాను, ఫాలో అవుతాను.
విను
వినాయకుడికి దీపారాధన చేసిన తర్వాత కొంచెం సేపు వినాయకుడి స్తోత్రాలు అయితే చదువుకున్నాను. ఈ రోజు ఇంకా వినాయకుడిని కదిలిస్తాను కాబట్టి కదిలిచ్చే రోజు నేను కంపల్సరీ కొబ్బరికాయ కొట్టుకుంటాను స్వామివారికి.
ఈ
సో కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను.
కి
కొబ్బరికాయ ఇలా మిడిల్ లోకి కరెక్ట్ గా పగిలితే నాకు అదొక హ్యాపీ ఫీలింగ్, లేదంటే ఏదోలా ఉంటది.
మీ
మీలో కూడా నాలా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.
కొబ్బరి
కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి దండం పెట్టుకుని నేను కూడా హారతి కళ్ళకద్దుకున్నాను.
మీ
విఘ్నేశ్వరుడి పూజ పూర్తయిన తర్వాత ఇంకా పూజ గదిలోకి వచ్చేసి నేను రెగ్యులర్ గా పూజ చేసుకుంటాను కదా, సో అలా పూజ చేసేసుకున్నాను.
మొన్న
మొన్న వినాయక చవితికి పూలు ఎక్కువగా తీసుకొచ్చాం కదా, సో రోజు నిండుగా పూలు పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను.
ఇంకా
ఇంకా మన గివ్ అవే టాపిక్ వచ్చేస్తే ఈసారి అయితే నేను 10 మెంబర్స్ కి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నానండి.
లాస్ట్
లాస్ట్ టైం 5 మెంబర్స్ కి ఇచ్చాను కదా, సో ఈసారి అయితే 10 మెంబర్స్ కి ప్లాన్ చేశాను.
మీ
అందరికీ తెలిసిందే మన ఛానల్లో ఎక్కువగా పూజ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. పూజా వీడియోస్ ఇష్టపడే వాళ్ళే ఎక్కువ మన సబ్స్క్రైబర్స్. నేను పూజకు వాడే వస్తువులు కూడా చాలా మంది ఇష్టపడతారు.
లో
నాకేమనిపించిందంటే పూజకు ఉపయోగపడే వస్తువులు ఏమన్నా ఇస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనిపించింది. నేను పూజకు కావాల్సిన వస్తువులు ఏ షాప్ నుంచి అయితే తెప్పించుకుంటానో ఆ షాప్ నుంచే తెప్పించాను.
ద
ఇవి కూడా క్వాలిటీ గురించి అయితే మీరు అస్సలు భయపడక్కర్లేదు.
క్వాలిటీ
నేను ఒక్కటే అనుకుంటాను, అసలు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ ఇస్తే మాత్రం మంచి వస్తువే ఇవ్వాలనుకుంటాను. సో that కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా క్వాలిటీ మాత్రం బాగుండేలా చూసుకుంటాను.
సో
అందరికీ ఒకటే లాంటివి ఎందుకని 5 మెంబర్స్ కి అయితే పూల బుట్టలు తెప్పించాను, 5 మెంబర్స్ కి అయితే ఉర్లి తెప్పించాను. ఇది డిజైనర్ పీస్ అండి, ప్యూర్ బ్రాస్ ఐటమ్.
ఇది
ఫినిషింగ్ చూసారా ఎంత నీట్ గా వచ్చిందో.
మధ్యలో
మధ్యలో పికాక్ వచ్చి చుట్టూ డిజైన్ వస్తది. ఈ పికాక్ డిజైన్ మాత్రం యాంటిక్ లో వస్తది. మరీ లైట్ వెయిట్ లో ఏం తీసుకోలేదండి, కొంచెం వెయిట్ ఉంటది. ఇందులో మనం పూలే కాదు ఫ్రూట్స్, ప్రసాదాలు ఏవైనా వేసి పెట్టుకోవచ్చు. దేవుడి దగ్గరే కాదు ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అందరూ పూజలు చేసే వాళ్ళే ఉండరు కదా, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది.
అంటే ఇంకో
ఇంకో 5 మెంబర్స్ కి ఉర్లి తెప్పించానండి. ఇదైతే దానికంటే కొంచెం వెయిట్ ఉంటది, దాని ద్వారా అది కొంచెం వెడల్పు వస్తది, ఇది కొంచెం వెడల్పు తక్కువ వస్తది.
రెండు
రెండు సేమ్ కాస్ట్ పడ్డాయండి నాకు. వాటి వెయిట్ కూడా ఒకటే, కాకపోతే ఒకటి వెడల్పు రావడం వల్ల కొంచెం వెయిట్ తక్కువ అనిపిస్తది, ఇంకొకటి వెడల్పు తక్కువగా ఉండడం వల్ల వెయిట్ ఉన్నట్టు అనిపిస్తది అంతే.
సో
సో మీకు గివ్ అవే లో ఏదొచ్చినా కూడా ఇంకొకటి ఉంది కదా అదొచ్చుంటే బాగుండేది అనే ఫీలింగ్ అయితే రాదు. లాస్ట్ టైం కూడా నేను చాలా మంచి గివ్ అవే ఇచ్చాను. అయినా కూడా నేను కొన్ని మాటలు పడాల్సి వచ్చింది. మీరు మీకు నచ్చిన వాళ్ళకే ఇస్తారు, మీరు ముందే పేర్లు సెలెక్ట్ చేసుకొని పెట్టుకుని ఉంటారు, మమ్మల్ని ఎందుకు మళ్ళీ కమెంట్స్ చేయమండము, సబ్స్క్రైబ్ చేసుకోమండము అని ఇలా చాలా కమెంట్లు వచ్చాయి.
మీరు అప్
ఇప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. సైలెంట్ గా ఉంటే పోతది కదా, ఇదంతా నాకు అవసరమా, ఒకవైపు డబ్బులు పెడుతూ కూడా మాటలు పడాల్సి వస్తుంది అనిపించింది.
అందుకే
అందుకే ఈసారి భారం మొత్తం మీ మీదే పెట్టేస్తున్నా.
మీ
మీకు గివ్ అవేలో ఈ గిఫ్ట్ రావాలి అనుకుంటే ముందైతే మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఇకపోతే
ఇకపోతే గివ్ అవే విన్నర్స్ ని ఎలా సెలెక్ట్ చేస్తాను అంటే, ఈ రోజు నుంచి నేను పోస్ట్ చేసే 5 వీడియోస్ ని కౌంట్ లోకి తీసుకుంటాను.
ఈ
5 వీడియోస్ అంటే ఈ వీడియోతో కూడా కలిపి ఈ 5 వీడియోకి కమెంట్స్ వస్తాయి కదా, కమెంట్స్ లో ఏ కమెంట్ కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ కమెంట్ ని పిక్ చేసుకుంటాను. ఒక్కొక్క వీడియోకి 2 కమెంట్స్ ని పిక్ చేస్తానండి. అంటే 5 వీడియోస్ కి 10 కమెంట్స్ ని పిక్ చేస్తాను. ఆ 10 మెంబర్స్ కి కూడా గివ్ అవే గిఫ్ట్లు అయితే పంపించేస్తాను. మీరు పెట్టిన కమెంట్ కి మీరు లైక్ కొట్టుకుని మీకు తెలిసిన వాళ్ళందరి చేత లైక్ చేయించుకుంటారు, లేదంటే వచ్చిన కమెంట్స్ లో బెస్ట్ కమెంట్ అనిపించిన దానికి మీరే లైక్ కొడతారు.
మీరు
అదంతా ఇంకా మీ ఇష్టం. అప్పుడు మీకు కూడా ఒక క్లారిటీ వస్తది, ఓకే అక్కకి అందరు సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు అని. ఇప్పుడు నా డైలాగ్ ఏంటో తెలుసా? మీలో మీరే కొట్టుకొని సావండి, మీలో మీరే విన్నర్స్ ని సెలెక్ట్ చేసుకోండి, నన్ను మాత్రం ఎంటర్టైన్ చేయండి.
ఈ
ఈసారి నేను జడ్జి సీట్ లో కూర్చోవాలనుకోవట్లేదు, మిమ్మల్ని జడ్జి సీట్ లో కూర్చోబెట్టి నేను ప్రేక్షకురాల సీట్ లో కూర్చున్నా. మీ తిప్పలు మీరు పడి మీలో మీరే విన్నర్స్ ని సెలెక్ట్ చేసుకుంటే నేను 6th day అంటే ఈ రోజుతో కూడా కలిపి 6వ రోజు నేను విన్నర్స్ ని అనౌన్స్ చేస్తాను.
మీ నేను
నేను మీ పేర్లు అనౌన్స్ చేసిన తర్వాత మీ అడ్రస్ లు మీరు నా మెయిల్ ఐడికి కరెక్ట్ గా సెండ్ చేస్తే నేను మీకు గివ్ అవే గిఫ్ట్ అయితే పంపించేస్తాను.
ఈ
ఈసారి అయితే నేను ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, ఇలాంటివన్నీ కూడా చెప్పదలుచుకోలేదు. దానివల్ల నేను లాస్ట్ టైం కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను.
ఈ
ఈసారి ఇంకా గోల్ అంతా పెట్టుకోదలుచుకోలేదు.
దు
యూట్యూబ్ లో అప్లోడ్ చేసే షార్ట్స్ అందులో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉండి అక్క మీద అభిమానం ఉంటే దాన్ని కూడా ఫాలో అవ్వండి, తప్పేం లేదు.
బట్
బట్ గివ్ అవే కి ఇన్స్టాగ్రామ్ కి మాత్రం సంబంధం ఏం లేదు.
మా
మాటి మాటికి గివ్ అవేలు ఇస్తున్నానని యూట్యూబ్ నుంచి ఓ తెగ డబ్బులు వచ్చేస్తున్నాయని మాత్రం అనుకోకండి.
మీ
అందరికీ తెలుసు నేను లాంగ్ వీడియోస్ పెద్దగా అప్లోడ్ చేయను, చాలా రేర్ గా అప్లోడ్ చేస్తాను. ఎక్కువగా షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను.
షార్ట్
షార్ట్స్ కి చాలా తక్కువ రెవెన్యూ వస్తుందండి. కావాలంటే మీరు యూట్యూబ్ లో ఒకసారి సెర్చ్ చేయండి, 1 మిలియన్ వ్యూస్ వచ్చిన షార్ట్ కి ఎంత రెవెన్యూ వస్తుందని మీకే ఒక అంచనా వచ్చేస్తది నేను ఎంత మాత్రం సంపాదిస్తున్నాను అనేది.
మీ నా
నాకు అంత పెద్ద మొత్తంలో అమౌంట్ రాకపోయినా నేను ఈ గివ్ అవేలు ఎందుకు ఇస్తున్నానంటే నాకు వచ్చే ఈ కొంచెం అమౌంట్ అయినా మీ వల్లే కదా, సో మీకు కూడా ఏదో ఒకటి చెయ్యాలని ఆశ అంతే.
ఫ్యూచర్
ఫ్యూచర్ లో మన ఛానల్ ఇంకా సక్సెస్ అయ్యి నేను ఛానల్ నుంచి ఎక్కువ మనీ ఎర్న్ చేస్తుంటే ఇంకా ఇంతకంటే మంచి మంచి గివ్ అవేలు అయితే కంపల్సరీ ఇస్తాను.
నాకు
ఒక రూపాయి వస్తేనే కదండి మీకు ఒక పావలా పెట్టగలను. సో మీరు ఎప్పుడు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్ లో తెలిసి తెలియక ఏవైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి.
నేను
నేను ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా మాట్లాడినా నాకు కొంచెం పాజిటివ్ వేలో చెప్తే నేను కంపల్సరీ మార్చుకుంటాను.
ఇంకా
ఇంకా మీకు నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. పిల్లలతో కుదరదు కాబట్టి వీలుని బట్టి నిదానంగా అన్ని వీడియోస్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఈ
వాళ్ళకి చెప్పడమే కాదు, మీరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి పెట్టుకోండి. అప్పుడు నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే అలా మీ ఫోన్ లోకి వచ్చేస్తుంది.